బరాబర్ భవిష్యత్తులో ఈ బీసీ బిడ్డల ఓట్లు ఇప్పుడే చెప్తా ఉన్నాం కదా, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు తప్ప ఇంకొనికి ఓటేయకురి. నేనే క్లియర్గా చెప్పిన, ఇప్పుడు మా సోదరుడు కూడా చెప్తా ఉన్నాడు ఏమని, రెడ్ల ఓట్లు మాకొద్దు, మీ ఉన్నే పిడికెడు ఓట్లు, మీ ఓట్లు మీరేసుకునే మీకు డిపాజిట్ కూడా రాదు. నేను కూడా చెప్పిన మీ ఓట్లు నాకొద్దని చెప్పిన, మీ ఓట్లు నాకొద్దు, నువ్వు బతిలాన్ని ఏరా సారు, ఏనో దగ్గర ఏం సోపతి మనకు, నీ ఓట్లు నాకొద్దు బిడ్డ, నాయి కూడా నువ్వు అడగొద్దు, మరిగా నా బీసీలే కూడా నువ్వు అడగొద్దు, అంతేనా కాదా? రేపు సుందరన్న కూడా అదే చెప్తా ఉన్నాడు, మీ ఓట్లు నాకు వద్దని చెప్తా ఉన్నాడు. అయిపోయానా? వాళ్ళకు మన గీత పడ్డదిగా, అయిపోయా, ఓటమి తెలిసిపోయింది వాళ్ళది. ఇక మొన్న ఒక ఆయన వచ్చిండు నా దగ్గరికి, రెడ్డి ఆయన అన్న కూర్చోయి, మొన్న ఒక శ్రీపాల్ రెడ్డి అని ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తున్నా ఆయన నా దగ్గరికి వచ్చిపోయిండు, నా ఆఫీస్కి వచ్చిండు. అన్న పిఆర్టీయు అంటే ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అని చెప్పిన నేను, దాని పేరు. 13 జిల్లాలు ఈ ఏరియా పట్టకుంటే 13కి 13 అప్పర్ క్యాస్టే, రెడ్లే మొత్తం అధ్యక్షులు, జిల్లాల అధ్యక్షులు, ఈ కుక్కల సంఘం అధ్యక్షులు లెక్క మొత్తం రెడ్లే. అయితే నేను నీ సంగతి చెప్తా బిడ్డ, నిన్ను నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా అని చెప్పి నేను ఇస్తే, మా బీసీ బిడ్డలను గెలిపించుకుంటామని చెప్తే నా దగ్గరకు వచ్చిండు ఆయన మెల్లగా, ఎవరు? శ్రీపాల్ రెడ్డి గారు. ఓ రోజు వచ్చి, సార్ శ్రీపాల్ రెడ్డి గారు వచ్చి మాట్లాడాలని మా పిఏ వచ్చి చెప్పాడు, రమ్మని చెప్పిన. వచ్చి కూర్చోరు, అన్న ఏం లేదన్నా, నువ్వు ఒప్పుకుంటే ఈ పిఆర్టీకి బీసీ ఆయనను అధ్యక్షుని చేస్తాను వచ్చాడు. బరాబర్ భవిష్యత్తులో ఈ బీసీ బిడ్డల ఓట్లు ఇప్పుడే చెప్తా ఉన్నాం కదా, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు తప్ప ఇంకొనికి ఓటేయకురి. నేనే క్లియర్గా చెప్పిన, ఇప్పుడు మా సోదరుడు కూడా చెప్తా ఉన్నాడు ఏమని, రెడ్ల ఓట్లు మాకొద్దు, మీ ఉన్నే పిడికెడు ఓట్లు, మీ ఓట్లు మీరేసుకునే మీకు డిపాజిట్ కూడా రాదు. నేను కూడా చెప్పిన మీ ఓట్లు నాకొద్దని చెప్పిన, మీ ఓట్లు నాకొద్దు, నువ్వు బతిలాన్ని ఏరా సారు, ఏనో దగ్గర ఏం సోపతి మనకు, నీ ఓట్లు నాకొద్దు బిడ్డ, నాయి కూడా నువ్వు అడగొద్దు, మరిగా నా బీసీలే కూడా నువ్వు అడగొద్దు, అంతేనా కాదా? రేపు సుందరన్న కూడా అదే చెప్తా ఉన్నాడు, మీ ఓట్లు నాకు వద్దని చెప్తా ఉన్నాడు. అయిపోయానా? వాళ్ళకు మన గీత పడ్డదిగా, అయిపోయా, ఓటమి తెలిసిపోయింది వాళ్ళది. ఇక మొన్న ఒక ఆయన వచ్చిండు నా దగ్గరికి, రెడ్డి ఆయన అన్న కూర్చోయి, మొన్న ఒక శ్రీపాల్ రెడ్డి అని ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ కంటెస్ట్ చేస్తున్నా ఆయన నా దగ్గరికి వచ్చిపోయిండు, నా ఆఫీస్కి వచ్చిండు. అన్న పిఆర్టీయు అంటే ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అని చెప్పిన నేను, దాని పేరు.
13 జిల్లాలు ఈ ఏరియా పట్టకుంటే 13కి 13 అప్పర్ క్యాస్టే, రెడ్లే మొత్తం అధ్యక్షులు, జిల్లాల అధ్యక్షులు, ఈ కుక్కల సంఘం అధ్యక్షులు లెక్క మొత్తం రెడ్లే. అయితే నేను నీ సంగతి చెప్తా బిడ్డ, నిన్ను నువ్వు ఎట్లా గెలుస్తావో చూస్తా అని చెప్పి నేను ఇస్తే, మా బీసీ బిడ్డలను గెలిపించుకుంటామని చెప్తే నా దగ్గరకు వచ్చిండు ఆయన మెల్లగా. ఎవరు? శ్రీపాల్ రెడ్డి గారు. ఓ రోజు వచ్చి, సార్ శ్రీపాల్ రెడ్డి గారు వచ్చి మాట్లాడాలని మా పిఏ వచ్చి చెప్పాడు. రమ్మని చెప్పిన. వచ్చి కూర్చోరు. అన్న ఏం లేదన్నా, నువ్వు ఒప్పుకుంటే ఈ పిఆర్టీకి బీసీ ఆయన అధ్యక్షుని చేస్తాను వచ్చాడు.